ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. డిసెంబరు ఒకటి. నన్ను శోధించి చూడుడి. మలాఖీ గ్రంథం మూడవ అధ్యాయం పదే వచనం. ప్రతి సంవత్సరమున నీ విత్తనముల పంటలో దశమ భాగమును అవశ్యముగా వేరుపరచవలెను. ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం. అనేక మంది విశ్వాసులు దేవునికి తమ దశమ భాగమును సంతోషముగా క్రమముగా ఇచ్చుటలో తప్పిపోయెదరు. ఆరంభములో రాబడి తక్కువగానున్నప్పుడు తప్పనిసరిగా దశమ భాగమును ఇచ్చెడివారు. కానీ రాబడి అధికమైనప్పుడు దశమ భాగమునిచ్చుట కష్టముగా నుండెడిది. చాలామంది విశ్వాసులు దశమ భాగమును సరిగా వాడరు. కొంతమంది బీదలైన తమ బంధువుల కొరకు, లేక భిక్షగాళ్లకు, లేక అటు ఇటు తిరుగు బోధకులకు, లేక ధర్మము కొరకు ఖర్చు పెట్టవచ్చుననుకొందురు. కానీ దశమ భాగము దేవుని కొరకు మరియు దేవుని మందిరము కొరకే. దశమ భాగమును దేవునికి ఇచ్చుట ద్వారా మనమేమై ఉన్నామో మరియు మనకున్నవన్నీ దేవునివే అని ఒప్పుకొనుచున్నాము. అబ్రహాము మెల్కీసెదెకునకు దశమ భాగము ఇచ్చెను. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం. ఇట్లు చేయుట ద్వారా దేవుని శక్తిని గుర్తెరిగి ఆయన సహాయము ద్వారా రాజులను ఓడించి లోతును రక్షించగలిగెను. మీ దశమ భాగములను దేవుని మందిరమునకు తీసుకుని రావలెను. దాని మీద నీకు ఎటువంటి అధికారము లేదు. పేదలైన మీ బంధువులకు లేక పొరుగువారికి సహాయం చేయవలెననిన మిగిలిన రాబడిలో నుండి చేయవచ్చును. ఆరంభములో నాకు కూడా దశమ భాగము ఎట్లు ఇవ్వవలెనో తెలియదు. అప్పుడు నా వద్ద డబ్బు లేదు. ఏమాత్రము జీతము లేకుండా నా ట్రైనింగ్ చేసి తిని. ఎవరైనాను చిన్న కానుక ఇచ్చిన ఎడల దానిని నా కొరకు వాడుకొనేడివాడను. దాదాపు సంవత్సరము పైన నేను దశమ భాగము ఇవ్వలేదు. డబ్బు లేనందున పేదరికములో ఉంటిని. కనీసము బస్సుల్లో ప్రయాణించుటకు కూడా డబ్బులు లేక ప్రతిదినము ఎన్నో మైళ్ళు నడిచెడివాడను. ఎవరైనాను జాలిపడి కొంచెము కానుకని ఇచ్చిన ఎడల ఇది అంత ఎక్కువ కాదు, ఇది నా అవసరత కొరకే అని అనుకునేడివాడను. అటువంటి తలంపుతోనే దశమ భాగము ఇవ్వలేకపోతుని. అప్పుడు ప్రభువు నన్ను గద్దించి ఇట్లనెను, నీవు దొంగవు, డబ్బు కొంచెమే అయినను నా యొద్ద దొంగిలించుచున్నావు. అప్పుడు ఒక ఆలోచన కలిగినది. నేను పది రూపాయలతో గడపగలిగితే తొమ్మిది రూపాయలతో ఎందుకు గడపలేను? ఒక్క రూపాయి దేవుని దగ్గర నుండి ఎందుకు దొంగిలించవలెను? కనుక దశమ భాగమునిచ్చుటకు నిశ్చయించుకుంటుని. దశమ భాగముతో మొదలుపెట్టి ఇరవై శాతము, యాభై శాతము, డెబ్బై ఐదు శాతము తర్వాత మొత్తం ఇచ్చుటకు ఇష్టపడితిని.
ప్రభువుతో ఈ విధముగా చెప్పితిని, ప్రభువా, నావన్నీయు నీవే, నీ అనుమతి లేకుండా ఒక్క పైసా కూడా ముట్టుకొనను. ఆ దినము నుండి దేవుడు అత్యధికముగా ఇచ్చుట మొదలుపెట్టెను. తద్వారా అనేకులకు సహాయం చేయు అవకాశమును ఇచ్చెను. ఆయన దానిని ఎంతగానో హెచ్చించెను. ఇప్పుడు నా కొదవలేమిటో కూడా నాకు తెలియదు. గడిచిన సంవత్సరములన్నింటిలో ప్రభువు దేవుని పని కొరకు అత్యధికముగా ఇచ్చి అన్ని అక్కరలు తీర్చెను. ఎప్పుడైతే సంతోషముగా ఇచ్చుట నేర్చుకుంటినో అప్పుడు ఆయన నా అక్కరలన్నింటినీ తీర్చెను. దేవునికి దశమ భాగమిచ్చు విషయములో దొంగగా ఉండవద్దు. అది దేవుని భాగము. నీవు కొంత సంపాదించుకొనుటకు ఆయన నీకిచ్చిన బలము, ఆరోగ్యము, జ్ఞానము కొరకు వందనములు చెల్లించుము. ఆయన నీకిచ్చిన దానిని బట్టి సంతృప్తి చెందుము. అత్యాశ కలిగి ఉండవద్దు, అడుక్కొనవద్దు, అప్పు చేయవద్దు. నీ అత్తగారు మామగారి దగ్గర నుండి కూడా అప్పు తీసుకొనవద్దు. రోమపత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదిలో ఎవనికి అచ్చి ఉండవద్దు అని సెలవిచ్చెను. నీవు బోధకుడు అయినను ఎవరైనను సరే నీ అక్కర ఏమైనను ఎవరి దగ్గర అప్పు చేయవద్దు. ఏమీ పర్వాలేదు, ప్రభువు నా సహాయుడు అని ఇతరుల ముందు నీవు సాక్ష్యమివ్వగోరినచో రోమాపత్రిక పదమూడవ అధ్యాయం ఐదు ఆరు ప్రకారం ఎవరి దగ్గర అప్పు చేయకము. ఒకవేళ నీవు అప్పు చేసిన ఎడల ఇట్లు చెప్పుము, మా మామగారు, అత్తగారు, పొరుగువారు, స్నేహితులే నా సహాయకులు. నీవు తృప్తి కలిగి ఉండి అప్పు చేయుటకు నిరాకరించినప్పుడే సాక్షిగా ఉండగలవు. దయచేసి ఏ మనిషి దగ్గర అప్పు చేయకము. దేవుని భాగమును సంతోషముగా దేవుని మందిరమునకు ఇచ్చినప్పుడు దేవుడు నిన్ను దీవించి అత్యధికమైన బహుమానం ఇచ్చును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.